అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృషభ రాశి వాళ్ళకి అతిపెద్ద సమస్య పదిహేనేళ్ల నుంచి జరుగుతూనే ఉంది. అదేంటంటే మీ యొక్క ఫ్రెండ్స్ అలాగే మీ ఇంటి పక్కనున్న ఈ ఇద్దరు మనుషులు ఎప్పటి నుంచో అంటే పదిహేను సంవత్సరాల నుంచి మీ వెనక ఈ విధంగా పడుతున్నారు. అంటే ప్రతి క్షణం మీ నాశనాన్ని కోరుకుంటున్నారు. వారి మీద అనుమానం రాదని చెప్పేసి వీళ్ళు మీ వెనకాలే గూడు పుటానీలు అనేవి చేస్తున్నారు. అయితే మీ యొక్క స్నేహితుడు అలాగే మీ ఇంటి పక్కనున్న వాళ్ళిద్దరూ కూడా ఎవరనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా వివరంగా తెలుసుకుందాం. అలాగే ఏ విధంగా మీకు పరిష్కారం అనేది దక్కుతుందో అది కూడా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు మేమేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. మీరు అతిగా నమ్మే ఒక స్నేహితుడు మీతో చాలా ఫ్రీగా ఉంటారు. మీరు తనకి ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేసుకుంటూ ఉంటారు. అలాగే మీ ఇంటి పక్కనున్న కేవలం ఈ ఇద్దరు వ్యక్తులు కూడా మీరు చాలా బాగా నమ్ముతుంటారు. ప్రతి ఒక్క విషయాన్ని వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ ద్వారా మీ శత్రువులు అలాగే వీళ్ళు కలిసి ఈ పథకాన్ని కోరుకుంటున్నారు. ఇప్పటి నుంచి కాదండోయ్, పదిహేను సంవత్సరాల నుంచి వీళ్ళు మీ వెనకాలే ఇదే విధంగా ఇదే పనిలో ఉన్నారన్నమాట. ఇప్పుడు చూసే ప్రెజెంట్ సిచ్యువేషన్లో మీరు ఎంతో బాగా మీ ఫ్యామిలీతో కానీ లేదంటే మీ చుట్టుపక్కల ఉన్నవారితో కానీ మీ రిలేషన్ మీరు ఎంతో బాగా మెయింటైన్ చేసుకుంటూ ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు. అయితే ఇప్పుడు దాంట్లో కూడా వీళ్ళు ఏదో ఒక విధంగా మనం వీళ్ళని డిస్టర్బ్ చేద్దామా, వీళ్ళ రిలేషన్ని పాడు చేద్దామని చెప్పి ఆలోచిస్తూనే ఉంటారు. అయితే మీరు దీన్ని చూసి అతిగా భయపడవలసిన అవసరం లేదు. కాకపోతే వీళ్లతో జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పుడైతే వీళ్ళ పేర్లు మీకు మేము తెలియచేస్తామో వారి నుంచి దూరం పెట్టండి. ఇక మేము చెప్పే కొన్ని జాగ్రత్తలు కానీ మీరు పాటిస్తే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. శత్రువులనే వాళ్ళు ప్రతి చోట ఉంటారు. కానీ ఎవరనేది మనకి చాలా క్లియర్గా తెలుస్తాయి. అప్పుడు మనం దాన్ని మరింతగా జాగ్రత్త పడి వాళ్ళని మన నుంచి దూరంగా ఉండవచ్చు.
అలాగే ప్రతి ఒక్క విషయం వాళ్ళకి చెప్పకుండా ఉంటే వాళ్ళకి ఏం చేయాలో ఏం జరుగుతుందో మన లైఫ్ అనేది తెలియక వాళ్ళు అంత హాని మనకి చేయలేరు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చేయవలసిన మొట్టమొదటి జాగ్రత్త ఏంటంటే మీరు ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మీరు ఎక్కడ కూడా గొడవలకి వెళ్ళకండి. మీరు ఎక్కడికైనా గొడవలు జరుగుతున్నాయన్నా లేదంటే వేరే వాళ్ళ గొడవల్లో మిమ్మల్ని పిలిచి ఏదైనా తీర్పు చెప్పమన్నా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడికి వెళ్ళవద్దు. మీకంటూ స్వతహాగా ఏది కూడా మీకు సంబంధించింది కానీ లేదంటే ఆ గొడవలకి మీకంటూ అభిప్రాయం అనేది తెలియదు. మీరు కానీ ఒక్కసారి అటు వెళ్ళి దాంట్లో కానీ కలగ చేసుకుంటే చాలు, మీరు చిన్నదంటే చిన్నది, చాలా చిన్నది ఏదైనా విషయం చెప్పినా కూడా దాన్ని చాలా పెద్దదిగా చేసేసి మిమ్మల్ని దాంట్లో ఇరికించేస్తారనమాట. అయితే మీరు ఈ చిన్న పని చేస్తే సరిపోతుంది. లేదు కాదని మిమ్మల్ని మీరు ఆపుకోకుండా కానీ వెళ్ళిపోతే ఖచ్చితంగా అది మీకు చాలా దూరం అనేది వెళ్తుంది. ఇక రెండో జాగ్రత్త ఏంటంటే మీరు ఈ సమయంలో ఎవ్వరికి కూడా డబ్బులు ఇవ్వడం అంటే ఎవరికైనా సరే డబ్బులు ఇవ్వడం కానీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకోవడం కానీ అస్సలు చేయవద్దు. చిన్న చిన్న అమౌంట్స్ అయితే వేరే విషయం, కానీ పెద్ద పెద్ద అమౌంట్ వచ్చేసరికి మీరు ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోవద్దు. అలాగే డబ్బులు అనేది ఇవ్వవద్దు. మీరు కానీ ఎవరికైనా డబ్బులు ఇస్తే మీకు తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. ఇక మీరు కానీ ఏదైనా అవసరానికి వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటే దానికి మీరు కాస్త వడ్డీ తీసుకుంటే దానికి రెట్టింపు కట్టే స్థాయికి మీరు వస్తారు. ఇప్పుడున్న గ్రహ దోషాన్ని బట్టి మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు అనేది తీసుకోవడం అలాగే ఒకరికి ఇవ్వడం రెండు కరెక్ట్ కానే కాదు. ఇక మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాకుండా కొత్త మనుషులు కూడా నమ్మకండి. ఇక మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా ప్రతి ఒక్క విషయాన్ని నమ్మి వాళ్ళకి వెంటనే ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవడం అస్సలు చేయవద్దు. మీరు ఏదైనా పని మొదలు పెట్టాలన్నా, ఎక్కడికైనా ప్రయాణానికి వెళ్ళాలనుకున్నా, ఏదైనా సరే మీకు సంబంధించింది ఏ ఒక్క విషయాన్ని కూడా ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. మీరు ప్రశాంతంగా మీ పని మీరు చేసుకోండి. చేసుకుని వచ్చిన తర్వాత లేదంటే ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత అది ఆటోమేటిక్గా వారికి తెలుస్తుంది. కాబట్టి అప్పుడు తెలియనివ్వండి. ముందే తెలిస్తే మాత్రం మీకు పని అనేది జరగదు. ఎందుకంటే వాళ్ళ కూర్చున్నదే దానికోసం. ఎప్పుడు కూడా మీ పనులు ఆపేద్దామా అని ప్రతి ఒక్క దానికి ఆటంకం వేయడం దీనికోసమే వాళ్ళు ఎదురుచూస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని కొంచెం రహస్యంగా ఉంచండి. మీ పనులు అయిపోయిన తర్వాత దాన్ని వేరే వాళ్ళ ద్వారా వాళ్ళకి తెలిస్తే తెలియనివ్వండి. అలాగే ఇంకొక అతిపెద్ద జాగ్రత్త మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, మీకు తెలియని వాళ్ళు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే మీకు తినడానికి స్వీట్స్ కానీ ప్రసాద రూపంలో ఇంకా ఏదైనా కానీ ఇటువంటి వస్తువులు ఇచ్చినా సరే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకండి.
మనిషి అవతల వాళ్ళకి హాని చేయడానికి ఏదో ఒక దారి అనేది వెతుక్కుంటూ ఉంటాడు. ఒకవేళ అతనికి ఎటువంటి దారి దొరకని పక్షాన తను చేసే చిన్న చిన్న చేతబడులు, నెగిటివిటీలు ఇలా మనకి ఏదో ఒక రూపంలో అందించాలని చూస్తారు. సో ఫ్రెండ్స్, మీరు బయటికి ఎవ్వరికి ఏది ఇచ్చినా సరే అస్సలు దాన్ని తినకూడదు. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం వాళ్ళు ఇచ్చింది తీసుకోండి, కానీ దాన్ని ఆ తర్వాత పక్షులకో లేదంటే పశువులకో పెట్టేసేయండి. అప్పుడే మీరు చెడుకారు. అలాగే మీకు ఎటువంటి సమస్య కూడా ఉండనే ఉండదు. అయితే ఇంకొక అతిపెద్ద జాగ్రత్త మీరు తీసుకోవాల్సింది ఏంటంటే, ఇందాక మేము చెప్పినట్టుగా బాగా మీకు తెలిసిన మీ ఫ్యామిలీ మెంబర్స్ తప్ప మిగతా ఎవ్వరితో కూడా ఎటువంటి విషయాన్ని షేర్ చేసుకోవద్దు. మీరు చెయ్యాలనుకునే ఎటువంటి పనులు వాళ్ళకి చెప్పొద్దు. మిగతా వాళ్ళు ఇచ్చింది ఏ వస్తువు కూడా మీరు తినడమే కాదండి, ఇంకా ఏదైనా కొత్త వస్తువులు మీరు మీకు గిఫ్ట్గా తెచ్చాను, ఇది నీకోసం తెచ్చానని చెప్పి ఏదైనా ఇచ్చి తీసుకోమన్నా కూడా దాన్ని అస్సలు తీసుకోవద్దు. ఇక్కడ ఇప్పుడు మీకు ఎవరితో అయితే ఫ్రెండ్స్తో బాగా ఎక్కువగా శత్రుత్వం అనేది ఉందో వాళ్ళ పేరు నేను చెప్తాను. వాళ్ళ పేరు వచ్చేసి స్టార్టింగ్ లెటర్ ఎస్. ఎస్ అక్షరం ఎవరి యొక్క పేరు అనేది స్టార్ట్ అవుతుందో వాళ్ళు ఈ పనిలోనే ఉన్నారు. మీ ఇంటి పక్కనున్న వాళ్ళ పేర్లు ఎం మరియు ఏతో మొదలవుతుంది. సో ఫ్రెండ్స్, వీళ్ళు మీకు బాగా ప్రాణహాని కలిగించేంత ఏమీ లేదు, కానీ మీ ఎదుగుదల ఆపడానికి, మీకు సుఖ సంతోషాలు లేకుండా చేయడానికి పని కట్టుకుని మరీ వీరైతే ఉన్నారు. అయితే మీరు వీరిని కాస్త జాగ్రత్తగా దూరం పెడితే సరిపోతుంది. ఇక రెండోది చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ మీరు లెమన్ అంటే నిమ్మకాయ, అలాగే గ్రీన్ చిల్లీ ఉంటుంది కదా, అంటే పచ్చిమిరపకాయలు, వీటితో ఒక దండను ఏర్పాటు చేసి చక్కగా మీ ఇంటి గుమ్మం ముందు పెట్టుకోండి. అలా చేసుకుంటే సరిపోతుంది. ఇక మూడోది వచ్చేటప్పటికి మీ ఇంట్లో మీరు ఏదో ఒక మంచి రోజు చూసుకుని హోమం అనేది చేయించుకోండి. ఇలా చేయించుకుంటే మీకు ఏదో ఒకటి ఎటువంటి రూపంలో అంటే ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా ప్రతి ఒక్కటి చాలా క్లియర్ అయిపోతుంది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోండి, సరిపోతుంది. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.